ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? ఇంక అందరికీ హ్యాపీ sunday. పొద్దున్నే వచ్చిండు, పాలు తాగుతాడు అనుకుంటా. హలో,
వంద రూపాయలకి లేక చక్కెర లేనా? చికెన్ కర్రీ, టమాటా గోంగూర, మళ్ళీ పలావ్ చేద్దామని అయితే.
ఇంకా sunday రోజు స్పెషల్ మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేసి?
మీకు తిరిగేటప్పుడు ఇట్లా చెయ్యేసి గెలకడం అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? ఇంకా అందరికీ హ్యాపీ sunday. ఇంకా ఈరోజు sunday పొద్దు పొద్దున్నే నేనే వ్లాగ్ స్టార్ట్ చేసిన అనమాట. మమ్మీ అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళినారు. ఇంకా నేనైతే స్కూల్ ఉందన్నమాట, ఈరోజు sunday ఎగ్జామ్ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే లెగిసి రెడీ అయిపోయినా అనమాట. స్కూల్కి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు టిఫిన్ చేయడానికి అయితే మమ్మీ షాప్ దగ్గరికి అయితే వెళ్తాను. అక్కడ కూడా వీడియో క్యాప్చర్ చేస్తాను చూడండి. ఇంకా హన్నుగాడు వచ్చినాడు, అరుస్తుండు ఒక్కటే, తోక తెచ్చి కాళ్ళకు తగిలిస్తూ చూపిస్తా చూడండి. ఇదిగోండి గాయస్, మా హన్నుగాడు ఒకటే గొడవ గొడవ చేస్తున్నాడు. ఏ హన్ను, క్యావరే గొడవ, ముడుచుకొని కూర్చుండు. కైకు దూద్ పీత, తోక చూడండి ఎట్లా తగిలిస్తాడో, కోతి నా కొడుకు. దూద్ పీత హన్ను, పాలు కావాలంట వాడికి. ఇంకా మమ్మీ షాప్ దగ్గరికి వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకురావాలి పాపం వాడి కోసం. పొద్దున్నే వచ్చిండు, పాలు తాగుతాడు అనుకుంటా. హన్ను. సో గాయస్, వ్లాగ్ కంటిన్యూ అయింది, చూస్తా ఉండండి.
టిఫిన్ తినడానికని షాప్ దగ్గరికి అయితే వచ్చిన అనమాట. ఇంకా నాయనమ్మ అయితే వేడి వేడి బోండాలు అయితే వేసింది. ఇంక ఈరోజు sunday కదా, రైతు బజార్ అయితే ఉండదనమాట. ఇంకా మమ్మీ అయితే ఎర్ర గోంగూర తెమ్మని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇంకా రైతు బజార్ ఉండదు కదా, బయటే పెట్టి అమ్ముతారనమాట బండిల మీద. ఇంకా ఇది వచ్చేసి మా నాయనమ్మ షాప్ అనమాట గాయస్, బయటే చిన్న షాప్, రైతు బజార్ బ్యాక్ సైడ్ అనమాట.
జల్దీ ఆయుష్. వంద రూపాయలకి లేక చక్కెర లేనా? Happy sunday. మా ఇంట్లో చూడండి sunday ఇంకా హడావుడి ఉంది. ఈ గోంగూర మళ్ళీ అయితే ఇంకా చికూర పలావ్ వండిదామని అయితే ఇంకా హడావుడి చేస్తున్నాను. కొత్తిమీర పుదీనా ఒలుస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం వండుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇంకా హడావుడి ఉంది. ఇంకా జనవరి ఫస్ట్ రోజు అయితే వండలేదు కదా, కొంచెం హెల్త్ బాగాలేదని ఈరోజు ఇంకా వండి పెడదాం పిల్లలకి. ఇంకా నేను లేసాను, కొంచెం బాగానే ఉన్నాను. పిల్లలకి చేసి పెట్టాలి కదా. బయట ఒక రెండు వందలు పెట్టినా ఏం వచ్చింది, వచ్చింది కడుపు నిండదు, ఏం లేదు. ఇంట్లో వండితే రెండు రూపాయలు తింటారు కదా పిల్లలు. ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూస్తానండి ఫ్రెండ్స్. గోంగూర చూడండి, ఇలాంటి గోంగూర అంటే నాకు చాలా ఇష్టం.
లేత గోంగూర అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. లేత గోంగూర వండితే అది గోంగూర కూడా బాగుంటుంది. పెద్దాకు ఉందంటే ఆ పెద్దాకు తొందరగా ఉడకదు, ఎందో ఇది ఘాస్ కేకతే గడ్డి తిన్నట్టుంటుంది పెద్ద ఆకు తింటే. ఇదైతే కొంచెం మస్కలాగా ఉడికిపోయి టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్.
మెత్తగా.
మెత్తగా ఉడికిపోయింది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మటన్లో వేస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. మటన్లో అయినా చికెన్లో కూడా వేయవచ్చు. నేనైతే ఇంకా ఇప్పుడు చికెన్ తెస్తారు కానీ ఇంకా పలావ్ పలావ్ చేస్తాను కదా, చికెన్ కర్రీ టమాటా గోంగూర మళ్ళీ పలావ్ చేద్దామని అయితే. ఎప్పుడు పోయిన వారం అయితే బిర్యానీ చేశాను, చికెన్ చిల్లీ బిర్యానీ చేశాను. ఈ sunday అయితే ఇంకా మరి మా వారికి ఇష్టమైన పలావ్ చేస్తున్నాను. ఇంకా గోంగూర ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి friends.
Hey guys, hello, welcome back to our channel R T Lovers Vlogs. ఇంకా ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బైలర్ కోడి బిర్యానీ అనమాట. చూడండి ఎంత బాగుంది పీసు. అంటే ఎప్పుడు టేస్ట్ చేయలే మేము, ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాము. ఇంకా టేస్ట్ చూడడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట గాయ్స్ నేను. ఇంకా sunday రోజు స్పెషల్ మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేసిర్రు కామెంట్ చేయండి. ఇంకా బైలర్ కోడి బిర్యానీ అండ్ అలానే టమాటా గోంగూర అనమాట కాంబినేషన్కి ఇందులో బిర్యానీలో. ఇంకా టేస్ట్ చేద్దాం గాయ్స్. పీస్ చూసారా ఎంత బాగుంది.
మంచూరియా అయితే తెచ్చుకున్నాము. నేను చెల్లి తింటున్నాం. వేడి వేడిగా ఉంది, కాలుతుంది నోరు.
నోరు కాలుతుందా?
తింటారా గాయస్ మీరు కూడా మంచూరియా?
మంచూరియా కాలుతుందా?
తినండి గాయస్. వద్దంట మీకు ఇయ్యొద్దంట చెల్లి, చూడండి.
కుళ్ళు పోద్ది. డబ్బులు తీసుకు ఇస్తే మరి ఇస్తా, తీసుకుంటావా? వాళ్ళు ఇస్తే
ఎంతమంది ఇచ్చారేంటి?
మీ రషీద్ అన్న ఇచ్చిండుగా.
అది దాన్ని ఇచ్చారు కాబట్టి మస్తు వేడిగా ఉంది.
మరీ రష్ అలా అయినా రకోక ఇమ్మాయి దోనో ఖలాయితో కైసా. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ sunday. sunday స్పెషల్ ఏం వండుకున్నారు?
వాంబో కాటికి పెడితే ఎంత అందంగా ఉందిగో మమ్మీ.
సాయంత్రం నిజంగా అందంగా ఉన్నాను.
అయ్యో అవును. ఇంకా ఇంకా
మిషన్ తిప్పుదాం ఫ్రెండ్స్. పిల్లలు అయితే ఇంకా పాల ప్యాకెట్ తెచ్చారు.
పాల ప్యాకెట్ అయితే తెప్పించినాం గాయస్. ఇంకా ఇప్పుడు కేక్ చేద్దామని చెప్పేసి. కేకేనా మమ్మీ?
కేక్
మస్తు చేస్తుంది మమ్మీ కేక్. ఇంకా బట్టలు తిరుగుతున్నాయి. మీకు తిరిగేటప్పుడు ఇట్లా చెయ్యేసి గెలకడం అంటే ఇష్టమా? కామెంట్ చేయండి.
నేహాలాలు జాన్దేవి వచ్చింది చూడండి.
మేము ఇట్లానే గెలుకుతాం. చెయ్యేసి గెలుకుతుంటే పిల్లలందరూ అట్లనే చేద్దామని చెప్పేసి చూస్తున్నారు చూడండి. ఓయ్ షాక్ వచ్చింది.
నేహ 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 కటింగ్ నేహ జడ కటింగ్ వచ్చి.
అరే షాక్ వచ్చింది రావద్దు.
Like, share, comment, subscribe to R T Lovers Vlogs. Bye, take care.